నమస్తే అండి. Kollapur లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీకి వేస్తారు ఓటు? ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నారు? కారుకా, చేయికా, పువ్వుకా?
ఊకే.
పువ్వుకేస్తారా? ఉమ్, ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు మంచితనంగా చేస్తాడని, సొంత పని చేస్తున్నాడు ఆయన.
ఉమ్. సుధాకర్ రావు.
సుధాకర్ రావు గారు సొంతం ఆయన ఏం లేనివానికైనా ఇస్తున్నాడు కాబట్టి, అందరినీ జర సహకరిస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన తప్పకుండా గెలుస్తాడు.
ఉమ్. ఉమ్.
ఏం చింత లేదు.
అంతేనా?
అంతే.
మీ అందరు ఓట్లు ఆయనకే.
ఆ, మొత్తం మంచోడే.
మంచోడు ఆయన. ఈ జూపల్లి కృష్ణారావు ఉండు కదా.
ఆయన మస్తు ముఖం.
ఉమ్.
ఆయనకి ఎవడు సర్ది ఓట్లు బువ్వ తిన్నోడు వేస్తాడు.
ఆ.
ఇస్త్రాకులు వారి దగ్గర తిని తినేటోడు వేస్తాడు వాళ్ళకు.
ఉమ్.
అంతేగాని వాళ్ళకు ఓటు వేయరు, ఓటు వేయరు, వేయరు.
ఏరా? ఉమ్, జూపల్లి కృష్ణారావు ఏం చేయలే ఇక్కడ Kollapur లో?
ఏం చేసిండు?
ఉమ్.
ఆ. మాకైతే ఏం పని చేయాలి
ఉమ్. ఆయనకి ఏరంట ఓటు.
మనకే.
అయితే ఈయన ఈయనకేస్తావు, సుధాకర్ రావుకేస్తావు అయితే పువ్వు గుర్తు.
పువ్వు గుర్తుకే మనం ఓటు.
గెలుస్తారా మళ్ళీ ఆయన?
చచ్చిపోయిన గెలుస్తాడు కంపల్సరీ అంటే ఫుల్ మెజారిటీతోనే గెలుస్తాడు. మూడు వందల చిల్లర గెలుస్తాడు.
Okay okay
నేను చెప్తున్నా.
right right right.